Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 నవంబర్ 21వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. హార్న్బిల్ ఫెస్టివల్ 2024 కోసం నాగాలాండ్తో భాగస్వామ్యంగా ఏ దేశం ప్రకటించింది? Correct answer Japan. Japan 25వ Hornbill ఫెస్టివల్కు అధికారిక భాగస్వామ్యం దేశంగా ప్రకటించబడింది. ఇందులో వేల్స్ ఇప్పటికే భాగస్వామ్యం దేశంగా నిర్ధారించబడింది. నాగాలాండ్ ముఖ్యమంత్రి నెఫ్యూ రియో మరియు జపాన్ ఎంబసీ ప్రతినిధులు తకాషి అరియోషి, మయామి తసుబాకిమోటోల మధ్య జరిగిన సమావేశాల ద్వారా ఈ వ్యూహాత్మక భాగస్వామ్యం సాధించబడింది. ఇది నాగాలాండ్ సాంస్కృతిక క్యాలెండర్లో ఒక ముఖ్యమైన ఘట్టను సూచిస్తుంది. డిసెంబర్ 1 నుండి 10 వరకు కోహిమాకు సమీపంలోని కిసామాలో జరగనున్న ఈ ఉత్సవంలో జపాన్ సంస్కృతి ప్రదర్శనలు, సామర్థ్య వృద్ధి మరియు చేతి పనులు, బాంబు ఉత్పత్తులపై వర్క్షాపులు నిర్వహించనున్నది. ఈ కార్యక్రమంలో ప్రముఖ జపాన్ కళాకారులు మరియు నిపుణులు పాల్గొని ప్రత్యేక సమావేశం నిర్వహిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన బైనర్ స్పేస్ ప్రోగ్రాం ఏ దేశంతో సంబంధం కలిగి ఉంది? Correct answer Australia. Curtin విశ్వవిద్యాలయం యొక్క బైనర్ స్పేస్ ప్రోగ్రాం నుండి 3 ఆస్ట్రేలియా ఉపగ్రహాలు ఇటీవలే పెరిగిన సౌర కార్యకలాపాల కారణంగా భూమి యొక్క వాతావరణంలో కాలిపోయాయి. ఆస్ట్రేలియాలో ఉన్న ఈ కార్యక్రమం సౌర వ్యవస్థ పరిశోధన మరియు అంతరిక్ష కార్యకలాపాలకు అడ్డంకులను తగ్గించడంపై దృష్టి పెడుతుంది. సెప్టెంబర్ 2021లో ప్రయోగించిన మొదటి ఉపగ్రహం బైనర్ 1 తక్కువ సౌర్య కార్యకలాపాల సమయంలో కక్షలో 364 రోజులు కొనసాగింది. ఫాలో అప్ మిషన్లో 3 క్యూబ్శాట్లు డిప్లాయబుల్ సౌర శ్రేణులతో రూపొందించబడాయి. అయితే ఇది దాదాపు 6 నెలల వరకు ఉంటుందని అంచనా. తీవ్రమైన సౌర కార్యకలాపాలు ఉపగ్రహాలు ఊహించిన దానికంటే ఎక్కువ ముందుగా నిర్మించబడ్డాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన సబర్మతి నది యొక్క మూలం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆరావళి కొండలు. Sabarmati river front project Ahmedabad నుండి గాంధీనగర్ వరకు 38 కిలోమీటర్లు విస్తరించి ఉంది. మొదటి దశ మానిటైజేషన్ జరుగుతుంది. సబర్మతి నది రాజస్థాన్లోని ఆరవల్లి కొండలలో ఉద్భవించింది. అరేబియా సముద్రంలోని కంబాట్ బేలో ప్రవహిస్తుంది. నది 371 కిలోమీటర్లు, రాజస్థాన్లో 48 కిలోమీటర్లు మరియు గుజరాత్లో 328, 323 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అహ్మదాబాద్ను పశ్చిమ మరియు తూర్పు భాగాలకు విభజిస్తుంది. దీని బేసిన్ 21,674 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఆరావళి కొండలు, రాన్ ఆఫ్ కచ్ మరియు కంబాట్ గల్ఫ్ సరిహద్దులుగా ఉంది. వ్యవసాయ బేసిన్లో 74.68%, 68% ఆవరించి ఉంది. వాకల్, హత్మతి, వత్రాక్ మరియు సెయిల్ కీలకమైన ఉపనదులు. నెక్స్ట్ వన్ చూద్దాం. హెచ్ఎంజేఎస్ భూగర్భ జల అనుమతుల కోసం ఏ పేరుతో పోర్టల్ను ప్రారంభించింది? Correct answer Bhuneer. Shri CR Patil గౌరవనీయ జలశక్తి మంత్రి 2024 భారత జల వారోత్సవం ముగింపు వేడుకలలో భూనీర్ పోర్టల్ను డిజిటల్ రూపంలో ప్రారంభించారు. ఈ పోర్టల్ను కేంద్ర భూగర్భ జలాల అథారిటీ మరియు నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ సహకారంతో అభివృద్ధి చేశారు. భూగర్భ జలాల నియంత్రణను మెరుగుపరచడమే దీని ప్రధాన లక్ష్యము. ఈ చర్య భారత ప్రభుత్వం భూగర్భ జలాల నిర్వహణలో పారదర్శకత, సమర్థత మరియు స్థిరత్వంపై కలిగిన దృష్టిని ప్రతిబింబిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మణిపూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు పదవి బాధ్యతలు స్వీకరించారు? Correct answer D Krishnakumar. 2024 November 20న కేంద్ర ప్రభుత్వం న్యాయ మరియు న్యాయ మంత్రిత్వ శాఖ ద్వారా జస్టిస్ డి కృష్ణకుమార్ను మణిపూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించినట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ నిర్ణయం ప్రస్తుతం మణిపూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సిద్ధార్థ్ మృదుల్ రిటైర్మెంట్ నేపథ్యంలో తీసుకోబడింది. ఈ నియామకం సుప్రీంకోర్టు కాలేజియం సిఫార్సులను ఆధారంగా జరిగింది. ఇది జస్టిస్ కృష్ణకుమార్ యొక్క న్యాయ పరిపక్వత మరియు సత్యనిష్ఠను ప్రతిబింబిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ నవంబర్ 21. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ 21న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతుంది. ఈ దినోత్సవం సస్టైనబుల్ మత్స్యకారణ, జల నివాస వ్యవస్థ పరిరక్షణ మరియు మత్స్యకారుల జీవనోపాధి ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఓవర్ ఫిషింగ్, నివాస స్థలాల నాశనం మరియు చట్టవిరుద్ధ మత్స్యాకర్షణ వంటి సమస్యలపై అవగాహన పెంచడంలో ఈ దినం కీలక పాత్ర పోషిస్తుంది. 2024 ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం థీమ్ భారత్ బ్లూ ట్రాన్స్ఫార్మేషన్, చిన్న స్థాయి మరియు సుస్థిర మత్స్యకార్షణను బలోపేతం చేయడము. నెక్స్ట్ వన్ చూద్దాం. మహిళల ఆసియా హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను ఏ దేశం కైవసం చేసుకుంది? Correct answer Bharat.
మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ మహిళా హాకీ జట్టు ఫైనల్స్లో చైనాను 1-0తో ఓడించి తమ టైటిల్ను విజయవంతంగా నిలబెట్టుకుంది. ఈ విజయం భారతదేశం యొక్క మూడవ ఏసీటీ టైటిల్ను గుర్తించబడింది. దక్షిణ కొరియాతో పాటు టోర్నమెంట్లో చరిత్రలో వారి ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. 31వ నిమిషంలో దీపిక యొక్క అద్భుతమైన రివర్స్ హిట్ గోల్ తేడాతో భారతదేశం యొక్క బ్యాక్ టు బ్యాక్ ఛాంపియన్షిప్ విజయాన్ని ఖాయం చేసింది. భారత్ ఫైనల్కి చేరుకోవడంలో సవాలు తప్పలేదు. పేలవమైన సెమీఫైనల్స్ ప్రదర్శన ఉన్నప్పటికీ జట్టు చాలా ముఖ్యమైన సమయంలో వారి ఆటను పెంచుకుంది. ఫైనల్ ఇరు జట్లు పటిష్టమైన డిఫెన్స్తో సరిపెట్టుకున్నాయి. టోర్నమెంట్లో టాప్ స్కోరర్ అయిన దీపిక 31వ నిమిషంలో పెనాల్టీ కార్నర్ నుండి నిర్ణయాత్మక గోల్ చేయడంతో మరోసారి కీలక పాత్ర పోషించింది. అధిక ఒత్తిడితో కూడిన మ్యాచ్లో బంతిపై ఆమె నైపుణ్యం మరియు ప్రశాంతత చాలా కీలకమని నిరూపించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్లోబల్ సాయిల్ కాన్ఫరెన్స్ 2024 ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. Global soils conference 2024 November 19న న్యూఢిల్లీలో ప్రారంభించబడింది మరియు నవంబర్ 22 వరకు కొనసాగుతుంది. ఇది నేల శాస్త్రవేత్తలు, ప్రభుత్వము, పరిశ్రమ నాయకులు మరియు రైతులకు కీలకమైన ప్రపంచ వేదికగా పనిచేస్తుంది. నేలల ప్రాముఖ్యత, నేలల క్షీణతను పరిష్కరించడం మరియు స్థిరమైన నేల నిర్వహణ ప్రోత్సహించడంపై సదస్సు దృష్టి సారిస్తుంది. దీనిని Indian Society of Soil Science New Delhi, International Union of Soil Sciences Italy ఆధ్వర్యంలో నిర్వహిస్తుంది. Indian Council of Agriculture Research మరియు National Academy of Agriculture Science ఈ కార్యక్రమంలో సహకరిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. సత్యమంగళం టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Tamil Nadu. Sathyamangalam tiger రిజర్వ్లోని 10 గిరిజన కుగ్రామాలలో అటవీశాఖ పాఠశాల విద్యార్థులకు సాయంత్రం కోచింగ్ తరగతులను ప్రారంభించింది. ఈ తరగతులు గిరిజన పిల్లల అభ్యాస నైపుణ్యాలను బాగా మెరుగుపరిచాయి. ఎస్టీఆర్ తూర్పు మరియు పశ్చిమ కనుమల జంక్షన్ వద్ద తమిళనాడులోని నీలగిరి బయోస్పియర్ రిజర్వ్లో ఉంది. ఇది ముదుమలై టైగర్ రిజర్వ్ మరియు కర్ణాటకలోని బందీపూర్ మరియు బిఆర్ టైగర్ రిజర్వ్లకు అనుకోని ఉంది. నీలగిరి బయోస్పియర్ ల్యాండ్స్కేప్ ప్రపంచంలోనే అతిపెద్ద పులుల జనాభాను కలిగి ఉంది. 280 కంటే ఎక్కువ పులులు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్ 2024లో భారతదేశం ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ 23వ ర్యాంక్. సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్ 2024లో భారతదేశం 23వ స్థానంలో ఉంది. ఈ సూచికను 2022లో Institute for Management Development, World Competitiveness Centre మరియు హిన్రిచ్ ఫౌండేషన్ రూపొందించాయి. ఇది ఆర్థిక, పర్యావరణ మరియు సామాజిక స్తంభాలపై దృష్టి సారించి ప్రపంచ వాణిజ్యం కోసం సంసిద్ధతపై 30 ఆర్థిక వ్యవస్థలను అంచనా వేస్తుంది. స్థిరమైన వాణిజ్యము, ఆర్థిక వృద్ధి, సామాజిక అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణను సమతుల్యం చేస్తూ భాగస్వామ్యంలో పరస్పర ప్రయోజనాలను నిర్ధారిస్తుంది. న్యూజిలాండ్, యూకే మరియు ఆస్ట్రేలియా ఇండెక్స్లో అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్న దేశాలు.